Hi friends, welcome to our channel. ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈరోజు ఒక పథకానికి సంబంధించి అమౌంట్ అయితే రిలీజ్ చేశారని, ఆ పథకానికి సంబంధించి వివరాలు ఏంటి అన్న దానిపై ఒక వీడియో ద్వారా అయితే పూర్తిగా వివరాలు అయితే తెలుసుకుందాము. అర్హత కలిగిన వారికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించి అయితే కూడా అమౌంట్ అయితే రిలీజ్ చేశారండి. సో మీరు వెంటనే అయితే అకౌంట్ అయితే ఎలా చెక్ చేసుకోవాలన్న దానిపై వీడియో ద్వారా అయితే తెలుసుకోండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కనిపిస్తుంది, అందులో ఆల్ అని సెలెక్ట్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు అయితే బటన్ నొక్కి అమౌంట్ అయితే రిలీజ్ చేశారండి. ఈ పథకానికి సంబంధించి అయితే అమౌంట్ అయితే రిలీజ్ చేశారండి. ఇక్కడ వచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకున్నట్టయితే ఇప్పుడైతే లేటెస్ట్ అయితే అయితే రావడం జరిగిందండి. అకౌంట్లో డబ్బులు పడ్డాయి. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే రైతులకు సంబంధించి రైతు భరోసా మరియు పిఎం కిసాను మరియు సున్నా వడ్డీ రాయితీ నిధులను అయితే విడుదల చేశారు. తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో బటన్ నొక్కి రైతుల ఖాతాలో డబ్బులు అయితే డిపాజిట్ అయితే చేశారు. నాలుగేళ్ల పాటు ప్రతి రైతు కుటుంబానికి చూసుకున్నట్టయితే పదమూడు వేల ఐదు వందలు అంటే పిఎం కిసాను మరియు రైతు భరోసా అనేది పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందించామని అయితే కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పారు. సో రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని, పగటిపూటి అన్నదాతలకు తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ ఇస్తున్నామని అయితే తెలిపారండి. సో మనకు ఈ రోజు అయితే తాడేపల్లి కార్యాలయంలో అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే బటన్ నొక్కి రైతుల ఖాతాలో అయితే పిఎం కిసాను మరియు అదేవిధంగా రైతు భరోసా మరియు సున్నా వడ్డీ రైతులకు సంబంధించి అయితే కూడా అమౌంట్ అయితే రిలీజ్ చేశారండి. సో ఈ రోజు అయితే మనకు అమౌంట్ అంటే వేశారు కాబట్టి ఈ రోజు అయితే వెంటనే అయితే రాదండి, మీరైతే చెక్ చేసుకుంటూ ఉండాలి. సో మీరు అంటే ఈ పథకానికి సంబంధించి రైతులకు సంబంధించి చూసుకున్నట్టయితే మీరు మీ యొక్క ఆధార్ నంబర్ అనేది ఇచ్చుంటారు. అదేవిధంగా ఆ యొక్క ఆధార్కి లింక్ అయిన ఫోన్ నంబర్ కూడా ఇచ్చుంటారు కదా, ఆ యొక్క ఫోన్ నంబర్ అనేది అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి. అంటే మెసేజ్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు చెక్ చేసుకోవాలి అంటే కనుక అంటే ఫోన్ నంబర్తో కాకుండా మీరైతే ఒక వెబ్సైట్ ద్వారా అయితే కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఈ యొక్క వెబ్సైట్ అనేది మనకు కింద కామెంట్లో అయితే ఇవ్వడం అంటే కింద డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. వెంటనే మీరైతే ఆ యొక్క లింక్ అనేది అయితే క్లిక్ చేసి మీరైతే డబ్బులు అనేది పడ్డాయా లేదా అనేది అయితే తెలుసుకోండి. ఆ యొక్క లింక్లో మీ యొక్క ఆధార్ నంబర్ కానీ మీ యొక్క ఫోన్ నంబర్ కానీ అయితే కూడా టైప్ చేసి మీరైతే రైతు భరోసా కానీ పిఎం కిసాన్ కానీ స్టేటస్ అనేది అయితే తెలుసుకోవచ్చండి. సో మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజే అంటే ఇప్పుడే పన్నెండు పన్నెండు గంటల ముప్పై నిమిషాలకైతే అమౌంట్ అనేది రిలీజ్ చేశారు కాబట్టి కాస్త టైం అయితే పట్టొచ్చు. అన్ని అంటే అన్ని మొబైల్స్లో మెసేజ్ రూపంలో కానీ అంటే యాక్టివ్లో ఉన్నప్పటికీ కూడా కొద్దిగా సర్వర్ బిజీ కూడా రావచ్చు. సో మనకు ఈ రోజు మీకు అంటే తెలుసుకోవాలి అంటే ఎలా తెలుసుకోవాలంటే మీకు తెలియదు అని అంటే కనుక కింద కామెంట్లు అయితే మీ యొక్క ఆధార్ నంబర్ కానీ లేదా మీ యొక్క డీటెయిల్స్ అనేది మీ యొక్క ఆధార్ నంబర్ పెట్టినట్టయితే నేను మరో వీడియోలో మీకు ఎలా చెక్ చేసుకుంటే మీ యొక్క అమౌంట్ అనేది పడ్డాయా పడ్డాయా లేదా అనేది అయితే కూడా క్లియర్గా అయితే చెప్పడం జరుగుతుందండి. ప్రస్తుతానికి మనకు ఈ రోజు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అమౌంట్ అనేది అయితే మూడు పథకాలకు సంబంధించి రైతులకైతే రిలీజ్ చేశారు కాబట్టి ఈ యొక్క అకౌంట్లో చూసుకున్నట్టయితే అంటే ఈ యొక్క అకౌంట్లకు సంబంధించి అమౌంట్లు చూసుకున్నట్టయితే ఎవరైతే రైతు భరోసాకు సంబంధించి నేమ్ అనేది నమోదు చేసుకొని ఉంటారో మరియు పిఎం కిసాన్కి సంబంధించి యాక్టులో వారి నేమ్ అనేది యాక్టివ్లో ఉంటుందో, మరియు ఒకవేళ డిస్టిక్ల వైజ్గా ఎక్కడైనా స్ట్రక్ అయినా కూడా వారి నేమ్స్ అయితే ఈ రోజు అయితే రావండి. మనకు ఆల్రెడీ ఈ యొక్క రైతు అంటే సున్నా వడ్డీకి సంబంధించి రైతు భరోసాకు కానీ పిఎం కిసాన్కి సంబంధించి లిస్ట్ అనేది అయితే రిలీజ్ చేశారు కాబట్టి ఆ యొక్క లిస్ట్లో ఉన్న వారికి మాత్రమే అమౌంట్ అనేది అయితే రిలీజ్ చేస్తారండి. సో అదేవిధంగా ఈ రోజు మీకు అమౌంట్ అనేది పడ్డాయా లేదా అనేది అయితే కింద కామెంట్లు అయితే తెలియజేయండి. మీ డిస్టిక్ నేమ్ అయితే తెలియజేయండి, పడ్డాయా లేదా అనేది అయితే తెలుస్తుంది. సో ఇదండి మనకు ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వేసిన అమౌంట్, రైతులకు సంబంధించి మూడు పథకాలకు సంబంధించి అమౌంట్. మీకు వీడియో నచ్చినట్టయితే కంపల్సరీగా వీడియో అనేది అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కనిపిస్తుంది కదా, అందులో సెలెక్ట్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. Thank.